Audio Jungle.
ఆ ఫొటోస్ అన్ని పెడితే నాకు చేయదు.
గురువు కూడా సార్.
సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులు తట్టుకోలేక ఉద్వేగపడడం జరిగింది. ఈవెన్ నిన్న కాలేజ్ కమిటీ మీటింగ్లో కూడా మేనేజ్మెంట్కి నా తరఫున, నా కుటుంబం తరఫున కృతజ్ఞతలు తెలియజేసే సందర్భంలో కూడా నా జీవితం ఇప్పుడున్నటువంటి 62 సంవత్సరాలు దాదాపు 40 సంవత్సరాలుగా మేజర్ పోర్షన్ ఈ కాలేజీలో గడపడం జరిగింది. ఈ కాలేజీలో గడపడానికి కాలు పెట్టి ఇక్కడ నేను స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఆ మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు తెలియజేసే సమయంలో కొంత ఉద్వేగానికి లోనవడం జరిగింది. అది నా స్వభావం, ఏం చేయలేను. ఈవెన్ ఇంట్లో బయలుదేరేటప్పుడు కూడా చిన్న కన్నీళ్ళు వచ్చినాయి కళ్ళలో. అక్కడికి బ్యాక్లో మనసు చెప్తూనే ఉంది.
అప్పటికే సార్ రిటైర్డ్, బ్రహ్మానంద గారు సార్ రిటైర్డ్ అయి ఉన్నారు. రిటైర్డ్ అయ్యి బయటికి పోయినప్పుడు మరి ఆయన వర్క్ పనితీరు అనేది నాకేం తెలియదు. మరి 62 ఇయర్స్ అనేది మరి సార్తో నేను రెగ్యులర్ టచ్లో ఉండినాను. రెగ్యులర్ టచ్లో ఉన్నప్పుడు ప్రతిసారి అడుగుతుంటే సార్ ఓపికగా ఇదిగో అయిపోవచ్చింది హరి, దగ్గరలోకి వచ్చింది అన్నారు. వన్స్ సారు 62 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మరి అప్పుడు సార్ మరి ప్రిన్సిపల్గా పదవి బాధ్యత లేదు, ఎందుకంటే ఆయన ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయ్యి బయటికి వెళ్ళిపోయినాడు కాబట్టి అప్పుడు చెప్పేసి ఉన్నప్పటికీ తర్వాత వచ్చిన తర్వాత మరి సేమ్ ఆర్డర్ మీద మరి ప్రిన్సిపల్గా ఆయన బాధ్యత మరి మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మరి ఆయన దగ్గరగా ఉండి మరి ఆయన పనితీరు ఎలాంటిది అనేది మరి తెలుసుకోవడం అనేది నేను అదృష్టంగా భగవంతుడు ఇచ్చిన అవకాశంగా. ఎందుకంటే వయస్సుకు రిటైర్మెంట్ అదొక నంబర్, మనసుకు రిటైర్మెంట్ లేదు. చిన్నపిల్లల మాదిరి తిరిగి కార్యక్రమం కార్యసాధకుడు. మరి మనకి ఎప్పుడన్నా మాకే ఎప్పుడన్నా ఇంకెన్నాళ్ళని చేద్దామని మేము అనుకుంటాము, 50 ఇయర్స్ వస్తుంది అనుకుంటాము. సార్ 62 ఇయర్స్ వరకు కూడా మరి ఫ్రెష్గా ఏదో 21 ఇయర్స్ వరకు మరి స్టార్ట్ చేసి పరిగెత్తిపోయిన విధంగా పరిగెత్తిపోయి ఏ కార్యక్రమం తన ప్రిన్సిపల్ అప్రూవల్ అయితేనేమి, కాలేజీకి సంబంధించిన ఫైల్కి సంబంధించిన సర్టిఫికెట్లు అయితేనేమి, సమ్ అదర్ ఏదైతేనేమి, వొకేషనల్ కోర్స్ నేను రిక్వెస్ట్ చేసిన మేరకు వొకేషనల్ కోర్సుకి సంబంధించిన ఫైల్ కూడా కమిషనరేట్ కాడికి తీసుకుపోవడం ఏమి. సో ఇతరత్ర ఏ కార్యక్రమాలైనా కాలేజీకి సంబంధించిన డివిఓ గారితో కానీ అదర్ ఇన్స్పెక్షన్స్ కానీ.
బళ్ళారికి పోవచ్చు.
చిత్రదుర్గ కోర్సు వచ్చింది. మేము ముగ్గురుమే బయలుదేరాము దాంట్లో, స్వర్ణ, నేను, సుబ్రహ్మణ్యం. అది కారు ఎంతలో పోతుందో తెలియదు, ఎంత గట్టిగా చూసుకుని చాలా ఫాస్ట్ వెళ్ళిపోతాడు అనమాట అసలు. అందులో అప్పుడైతే బళ్ళారి రోడ్డు చాలా అధ్వానంగా ఉండేది, రోడ్డు సరిగా ఉండదు. ఆ పక్క ఏ పక్క రైట్ లెఫ్ట్ లేదు, ఏమి లేదు అనమాట. అట్లా ఉండేది. అక్కడైతే నేను నిజంగా మళ్ళీ మనం చిత్రదుర్గ చేరుతామా అని చాలా భయపడ్డాను అనమాట. తర్వాత పోయి వచ్చినాక ఓహో, ఇది ఆఫ్ డ్రైవింగే ఇలా ఉంటుంది అనుకుని మళ్ళీ చాలాసార్లు పోయాము, అప్పుడే భయపడలేదు. కానీ ఫస్ట్ టైం మాత్రము తిరిగి వస్తాం.
ఇప్పుడు ఆదర్శ నగర్లో ఉండే ప్రభాకర్ దగ్గరికి వచ్చాడు. వచ్చినప్పుడు సార్ కూడా పిహెచ్డి జాయిన్ అయినాడు అక్కడ. మా సాయంత్రం ఏదో సిట్టింగ్లో సార్ అంటే సార్ వేరే రకంగా సార్ ఎప్పుడు సార్ టోటల్ సార్ ఎప్పుడు ఆ రోజు ఎట్లున్నాడో ఈ రోజు కూడా అట్లే ఉన్నాడు. ఈ 39 ఏళ్లలో సార్లో ఏమాత్రం మార్పు లేదు. ఎందుకు జాయిన్ చేస్తావు, హెడ్ మా హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్ పనిచేయాలి మన యూనిట్ అలానే చెప్పడంతో వద్దులే ఉంటే కాలేజీకి రా గుంతకల్కి అన్నాడు అన్నమాట. ఒకరోజు మరి అంటే అప్పుడాగా ఇప్పుడాగా సెల్ ఫోన్లు ఏం లేవు కాబట్టి సరే తర్వాత మళ్ళీ సార్ ఎక్కడో కనుక్కొని నాకు ఇంటిమేషన్ పంపించారు. సార్ని అడిగాను, ఆదర్శ సార్ని ఒకసారి గుంతకల్లో కలవండి అని. అప్పుడు నేను 87లో మేడం గారు అప్పుడు ఇంకా అక్కడ ఉన్నప్పుడు మేడం గారిని అంటే సార్ బ్రహ్మానంద సార్ ఆదర్శ సార్ దగ్గర తీసుకుపోయినాడు. ఆ నారాయణ స్వామి నాతో పాటు వస్తారని. అట్లా కాలేజీకి నేను ఇక్కడికి రావడానికి సారే ఫస్ట్ మూలం. ఎందుకంటే నాకు అసలు ఈ గుంతకల్ కాలేజీ అని కూడా తెలియదు.
సారే.
కరెక్ట్. అంటే నాకు చెప్పిన విషయం గుంతకల్లో గైడెన్స్ పిహెచ్డి లేకపోతే ఇద్దరం కలిసి పిహెచ్డి చేద్దామని వెళ్ళిపోయాను. సో అలా అప్పటి నుంచి ఉన్న పరిచయం దాదాపు ఇంకా ఈ రోజు వరకు అలానే ఉంది. సార్లో ఒక మంచి క్యారెక్టర్ అంటే ఎంత ఆవేశంగా పైకి పోతాడో అంతే వేగంతో కిందకు వస్తా. అంటే ఫిజిక్స్లో చెప్తారన్నమాట, Newton's law, third law of in every action జరుగుతుంది ఆపోజిట్ అండ్ ఈక్వల్ యాక్షన్. ఎంత ఆవేశంగా పైకి పోతారో అంతే ఆవేశంగా వస్తున్నాడు. అంత చాలా మంచి వ్యక్తి. కాకపోతే సార్ కంటే కూడా ఆ పాప స్వర్ణాకి చాలా చెప్తాను. ఎందుకంటే సార్తో వేయడం చాలా కష్టం. సార్ ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం సార్.
లేదు, అది కాదు, ఇప్పుడు ఇంటికి పోయినాక ఫ్రీగా ఉంటాడు బాబు.
ఎందుకంటే సార్ని గురించి సార్కి చిన్నపిల్లల మనస్తత్వం అంటే ఎంత చిన్నదానికైనా కానీ సార్ ఇమీడియట్గా ఎమోషన్ అయిపోతాడు. అంటే చిన్న పిల్లలు సార్ అంటే అంత మంచి వ్యక్తి, ఏ రకమైన కల్మషం కానీ ఏమడదు. కాకపోతే హైలీ ఎమోషన్. ఎంత ఎమోషనల్ అంటే నాకు అప్పటికే తెలుసు సార్. అంటే సార్ ఇప్పటి నుంచైనా కానీ సార్ కొంచెం అది తగ్గించుకోవాలి సార్ మీరు, ఎందుకంటే
మేడం తగ్గిస్తారు, అక్క తగ్గిస్తారు.
లేదు ఆ పాప కానీ.